సమాజం పట్ల అవగాహన కలిగించేందుకు మేము యంగ్ విశాఖ తరపునే ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. కానీ ఈరోజు సోషల్ మీడియా నెట్వర్క్ ద్వారానే మన ఆశయాలు కానీ, మన భావాలు కానీ, మన మనోభావాలు కానీ ముందుకు తీసుకెళ్ళగలమని మా యంగ్ విశాఖని ఫేస్బుక్లో అప్డేట్ చేసాం. ఈరోజు మేము ఫేస్బుక్లో యువకులందరూ కూడా ఈ వ్యాలంటైన్స్ డేలు కనో లేకపోతే ఇతర అనవసరమైన కార్యక్రమాలకే ప్రాధాన్యత కల్పిస్తున్నారు తప్ప సమాజం పట్ల, సమాజంలో ఉన్న సమస్యలపై కానీ స్పందించడంలో కానీ, ఈరోజు ముఖ్యంగా యువకులు ఎలక్షన్ వచ్చిందంటే మనకి ఎవరేమి ఇస్తారు, ఎవరు ఎంత ఇస్తారని ఆలోచిస్తున్నారు. కానీ ఈరోజు డబ్బులు ఖర్చు పెట్టే నాయకులు మనకి ఏం పని చేస్తారనే ఆలోచన మటుకు యువకుల్లో కానీ ప్రజల్లో కానీ ఈరోజు కరువు అవుతుంది. మా యంగ్ విశాఖ ద్వారా ఈరోజు ప్రజల్లో ఒక చైతన్యం తేదలుచుకున్నాం. మార్పు అనేది ఈరోజు సాధ్యం కాకపోవచ్చు, కానీ ఈ రోజు నుంచి ప్రయత్నిస్తే రాబోయే కొద్ది రోజుల్లోనే మార్పు అనేది మనకి తథ్యమని ఈరోజు మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఐదు వే ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టే నాయకుడు ఈ ఐదు సంవత్సరాల్లో మనకి ఏం చేస్తాడు? ఆయన ఖర్చు పెట్టే కోటి రూపాయలు, రెండు కోట్లు, మూడు కోట్లను ఆయన రెట్టింపు చేసుకోవడానికే ఆలోచిస్తాడు తప్ప ప్రజల యొక్క సమస్యలు ఎవరూ పట్టించుకోరు. ఈరోజు మన నాయకులు చాలామంది చెప్తా ఉన్నారు, మేము అభివృద్ధి చేసాం, రోడ్లు ఇచ్చాం, కమ్యూనిటీ హాళ్ళు ఇచ్చాం, భవనాలు ఇచ్చాం, బిల్డింగ్లు ఇచ్చామని. ప్రజలకి కమ్యూనిటీ హాళ్ళు, భవనాలు, రోడ్లు ఇవన్నీ మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా కూడా వస్తాయి. కానీ ప్రతి నియోజకవర్గ ప్రతి వార్డులో కూడా ఒక సమస్య అనేది ఉంటుంది. ఎన్నో సంవత్సరాల నుంచి పోతకుపోతున్న సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల్ని ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నవాళ్ళు రెక్టిఫై చేయాలి. ఈరోజు మేము ప్రజలకు తెలియపరచుకోవాల్సింది అదే. ఇప్పుడు యువకులు ముఖ్యంగా రాజకీయంలోకి రావాలి. మా యంగ్ విశాఖ తరపునే మాలో చాలామంది యువకులు అన్ని పార్టీల్లో ఉన్నారు. మేము వాళ్ళలో ఎవరో ఒకరిని ఈరోజు దక్షిణ నియోజకవర్గం తరపునే ఎన్నికల్లో పోటీకి నిలబెట్టేదానికి మేము ప్రయత్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఇంకా మా ఇతర నాయకులు రావాల్సి ఉంది. ఈరోజు యువకులకి రాజకీయ భవిష్యత్తు అనేది ఎంతో అవసరం. ఈరోజు పార్టీలు నమ్ముకొని వాళ్ళు టైం వేస్ట్ చేసుకునే దానికంటే ఈరోజు ఇండిపెండెంట్గా యువకులు ముందుకు రావాలి. వారికి మా యంగ్ విశాఖ తరపు నుంచి అన్ని రకాలైన ప్రోత్సాహాలు ఉంటాయి. మేమందరం కూడా సైనికుల్లాగా పనిచేసి ఇండిపెండెంట్గా నించునే నాయకుల్ని, యువకుల్ని మేము గెలిపిస్తాం.